ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మీ డాక్టర్ వామన వాదిరాజ్ జోషి, Kamadhenu jyothishya vastu nilayam, DR J17 TV. అందరూ కూడా తప్పకుండా లైక్, షేర్ చేస్తారని కోరుకుంటూ ఈరోజు చాలా చక్కటి పరిహారం ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మనం చేసే ఒక ప్రతి కార్యంలో ఆటంకములు ఏర్పడుతూ ఉంటాయి. చేసే పనులలో ఆటంకాలు ఏర్పడ్డప్పుడు, వెళ్ళిన పని బయటికి వెళ్ళేటప్పుడు కానీ, లేదా ఏదైనా సమయంలో ఎవరైనా ఎదురు రావడం, ఇలాగా కొన్ని సమయాలు మనకు చూస్తూ ఉంటాం. అలా వచ్చినప్పుడు మనకు ఒకటే అనిపిస్తుంది, అరే వీళ్ళు ఇట్లా ఎదురొచ్చారు, పని కాలేదు అనేది మనిషి ఒక మెదడులో చాలా అది కూర్చునిపోయింది. కాబట్టి అలాంటి దానికి ఈరోజు పరిహారం మీకు తెలియచేస్తున్నాను. మన ఇంటి దర్వాజా పైన జిల్లేడు గణపతి స్వామివారి ఒక మూర్తిని మీరు తీసుకొచ్చి పెట్టండి. ఈ జిల్లేడు గణపతి విశిష్టత ఏమిటంటే, వెళ్ళే పనులు జయము విజయము కావాలంటే తప్పనిసరిగా ఆ విగ్రహానికి ఆ స్వామివారి చూసుకొని ఓం శ్రీ గం గణపతే నమః అనుకొని మీరు వెళ్ళినట్టయితే మీకు ఆ పని అనేది చాలా సక్సెస్గా జరుగుతుంది. కాబట్టి ఇలాంటి చక్కని పరిహారం పాటించండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అదేవిధంగా వీలైతే సంకష్టహర చతుర్దశి రోజు కానీ, లేదా ప్రతి బుధవారం రోజు కానీ గరికతో కూడా అష్టోత్తరం చేయడం వల్ల కూడా సిద్ధింపచేస్తుంది. ఆ విగ్రహంలో పవర్ అనేది రావడం వల్ల ఏం జరుగుతుంది, మీరు చేసే పనులలో మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా ఆ స్వామివారు చూసుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ వినాయకుడిని శరణ పొంది మనము చేసే పనులు అన్నీ విజయంగా ఉండాలని, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఈరోజు మీకోసం ఈ వీడియో చేయడం జరిగింది. దయచేసి అందరూ కూడా మీ మీ వాళ్ళకు కూడా తెలియచేస్తూ మనము బాగుండాలి, అవతల వాళ్ళు కూడా బాగుండాలి. యూట్యూబ్ ఛానల్ వల్ల డబ్బులు సంపాదించడానికి కాదు. యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్ ఉంది, ప్రతి ఒక్కరూ యూట్యూబ్ ఛానల్ అవుతున్నారు. డబ్బులు ఇచ్చేవాళ్ళు కూడా ఎంత ఇస్తారో తెలియదు. కాబట్టి నీ డబ్బు కోసం చేస్తలేను, కేవలం ఇది ఒక సమాజ సేవ, అంటే నాకు తెలిసిన విద్య, నా గురువులు ఇచ్చినటువంటి విద్యను అందరికీ అందించాలనే ఉద్దేశంతోనే నాకు సమయము ఉన్నప్పుడు ఒక వీడియో తీస్తున్నాను. కాబట్టి దీనిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా చేస్తారని, మీరు బాగుండాలని, మీతో పాటు నేను కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ ఆమలగన్న అమ్మ ముగ్గురమ్మ మూలపుటమ్మ అయిన ఆ అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. శ్రీమాత్రే నమః.